హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వసుధార మను క్యాబిన్కి వచ్చి మనుకి thanks చెప్తుంది కదా. మీరు నిన్న నాకు సపోర్ట్ చేయకపోతే నేను మా ఇంట్లో వాళ్ళని ఒప్పించలేకపోయేదాన్ని, మీరు నన్ను సపోర్ట్ చేశారు కాబట్టే రిషి సార్ బ్రతికే ఉన్నారని వాళ్ళు కూడా నమ్ముతున్నారు, చాలా thank you అండి అని చెప్పి వసుధార మనుతో thanks చెప్తుంది. మేడం, మీ ప్రేమ చాలా గొప్పది. రిషి సార్ ఎక్కడో ఉన్నారని మీరు నమ్ముతున్నారంటే ఖచ్చితంగా రిషి సార్ బ్రతికే ఉండి ఉంటారు. మీరు ఖచ్చితంగా రిషి సార్ని వెతికి తీసుకురాగలరనే నమ్మకం నాకు ఉంది అని ఇంకా మనస్ఫూర్తిగా మను కూడా వసుధారతో మాట్లాడుతూ ఉంటారు. వసుధారాకి మనుపై మనస్ఫూర్తిగా నమ్మకం కలుగుతుంది. ఇది ఇలా ఉండగా ఏంజెల్ అనుపమకి కాల్ చేసి, హలో అత్తయ్య, నేను ఇప్పుడు DBST కాలేజ్కి వస్తున్నాను అని చెప్పి సడన్గా షాక్ ఇస్తుంది. అనుపమ మాత్రం ఎందుకు ఏంజెల్ వస్తుందా అని ఆలోచనలో పడుతుంది. ఇది ఇలా ఉండగా DBST కాలేజ్లో వసుధార మీటింగ్ కండక్ట్ చేస్తుంది. DBST college machine education గురించి, మిషన్ ఎడ్యుకేషన్ చేసిన గొప్ప పనుల గురించి, ఇంకా ఇంకా మిషన్ ఎడ్యుకేషన్ని ఎలా అన్ని ఏరియాస్కి స్ప్రెడ్ అయ్యేటట్లు చేయాలి, ఎలా వీటిని పబ్లిసిటీ చేయాలి అనే విషయాల గురించి వసుధార, అనుపమ, మహేంద్ర, బోర్డ్ మెంబర్స్ అందరూ మాట్లాడుతూ ఉంటారు. శైలేంద్ర మాత్రం చెడ్డ పనులకి ఐడియాలు ఇవ్వమంటే ఇస్తాం కానీ మంచి పనులకి ఎలా ఇస్తాం అని మనసులో అనుకుంటాడు. ఇంకా వసుధార మాట్లాడుతూ ఉంటుంది. వసుధార మిషన్ ఎడ్యుకేషన్ అనేది ప్రతి పిల్లవాడు బడికి వెళ్ళేలా చేసింది. అలాంటి విషయాల్లో కొత్త కొత్త ఆలోచనలు ఏదైనా ఉంటే ఎవ్వరూ మొహమాట పడకుండా వాటిని చెప్పచ్చు. ఏరియాస్కి ఎలా స్ప్రెడ్ అవ్వాలనే విషయాలపై మిషన్ ఎడ్యుకేషన్ అన్ని విధాలకి, అన్ని జిల్లాలకి, అన్ని రాష్ట్రాలకి తెలిసేలా చేయాలంటే ఏం చేయాలో ఎవరికైనా ఐడియా ఉంటే చెప్పండి అని చెప్పి వసుధార అంటుంది. మను వసుధారతో మాట్లాడుతూ ఉంటారు. మేడం, మిషన్ ఎడ్యుకేషన్ అనేది కొన్ని జిల్లాలకి మాత్రమే పరిమితమైందని నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే చాలామంది పల్లెటూర్లలో పైన మీరు కాన్సన్ట్రేట్ చేశారు. పల్లెటూర్లలో పిల్లలు చదువుకోకపోతే పనులకి పంపిస్తుంటే మనం వాళ్ళని మోటివేట్ చేసి చదువుకున్న గొప్పతనాన్ని తెలియజేసి పిల్లల్ని మళ్ళీ బడికి వెళ్ళేలా తీర్చిదిద్దాం. కరెక్టే మేడం, కానీ సిటీస్ గురించి, ఇలాంటి మెట్రోపాలిటన్ సిటీస్ గురించి ఎవ్వరూ ఆలోచించరు కదా మేడం అని అంటాడు మను. మన మిషన్ ఎడ్యుకేషన్ని ఇంకా ఇంకా డెవలప్ చేయాలంటే మనం పల్లెటూర్లకి మాత్రమే కాదు, సిటీస్ లోపల అణు అణువుని కూడా గాలించాలి. సిటీలో స్లమ్ ఏరియాస్లో పిల్లలు చాలామంది ఇప్పటికీ పనికే వెళ్తున్నారు. వాళ్ళని కనీసం ఎవరు స్కూల్స్లో కూడా జాయిన్ అవుతున్నారా లేదా అనేది కూడా వాళ్ళని ఎవరు అడగటం లేదు. కాబట్టి ఎక్కడైతే పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్ ఉంటాయో వాటి పక్కనే స్లమ్ ఏరియాస్ ఉంటాయి. ఎక్కడైతే పెద్ద భవనాలు ఉంటాయో వాటి పక్కనే బస్తీలు కూడా ఉంటాయి. అలాంటి వాటికి మనం వెళ్ళి ఆ పిల్లలందరినీ మనం కూడబెట్టి వాళ్ళకి చదువుకున్న గొప్పతనాన్ని తెలిసేలా చేసి వాళ్ళ పేరెంట్స్తో కూడా మాట్లాడాలి. సిటీలో ఇలాంటివి చేస్తే సోషల్ మీడియాలో మనం బాగా పాపులర్ కూడా అవ్వచ్చు. అది మాత్రమే కాదు, అలా పాపులర్ అవ్వడం వల్ల ఫ్రీ పబ్లిసిటీ అనేది వస్తుంది. అప్పుడు మనం పల్లెటూర్లకి వెళ్ళి అన్నిటినీ లైక్ ఇంకా సర్వేస్ లాంటివి కండక్ట్ చేయొచ్చు అని అంటాడు మను.
ఇంకా మను ఐడియా అయితే అందరికీ నచ్చుతుంది. మహేంద్ర కూడా ఈ మను రిషిలాగే ఆలోచిస్తున్నాడు అని చెప్పి అలా అభిమానంగా చూస్తూ ఉంటారు. వసుధార కూడా మీ ఐడియా చాలా బాగుంది అని అంటుంది. వెంటనే వెళ్ళి బస్తీల వైపు వెళ్ళి అక్కడ పిల్లలకు ఎదుర్కొంటున్న సమస్యలేంటి, అక్కడ పిల్లలు ఎందుకు చదువుకు వెళ్ళటం లేదు, సిటీస్లో కూడా వాళ్ళని ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పి ఇంకా కనుక్కోవాలి అని చెప్పి వసుధార అయితే ఫిక్స్ అవుతుంది. మను కూడా మేడం వీటిపై నేను ఒక రిపోర్ట్ కూడా తయారు చేయడం జరిగింది. ఏ ఏరియాస్ని విజిట్ చేయాలి, ఎలాంటి ఏరియాస్లో నిరక్షరాస్యత తక్కువగా ఉంది, లైక్ ఎక్కడికి వెళ్తే మనకి త్వరగా వాళ్ళు మోటివేట్ అయ్యే అవకాశం ఉంది, ఇవన్నీ నేను కలెక్ట్ చేసి ఒక ఫైల్ రిపోర్ట్ అనేది తయారు చేశాను. దాన్ని ఒకసారి మీరు గమనిస్తే బాగుంటుంది అని మను అంటాడు. ఓకే సార్ thank you అని చెప్పి ఇంకా వసుధార అయితే అలా మీటింగ్ అయితే ఫినిష్ చేసేస్తుంది. ఇంకా అందరూ మీటింగ్ అయిపోయి బయటికి వస్తారు. అప్పుడే ఇంకా ఏంజల్ కనబడుతుంది. వసుధార ఒక్కసారిగా ఏంజల్ని చూసి షాక్ అవుతుంది. ఏంజల్, చాలా రోజులైంది నిన్ను చూసి, ఎలా ఉన్నావు, సార్ ఎలా ఉన్నారు అని అడుగుతుంది వసుధార. అదంతా కాదు, ముందు విషయం చెప్పు, రిషికి ఏమైంది అని అడుగుతుంది ఏంజల్. ఇంకా ఒక్కసారిగా అనుపమ అండ్ ఇటువైపు మహేంద్ర, వసుధార షాక్ అయిపోతారు. ఏంజల్ అది అని అంటుంది వసుధార. ఏంటి వసుధార, రిషి గురించి నీకు తెలుసు కదా, రిషి నా ఫ్రెండ్, చిన్నప్పటి నుండి ఇద్దరం కలిసే చదువుకున్నాం. రిషిని నేను ఎప్పుడూ ఒక ఫ్రెండ్ లాగే చూశాను. అలాంటిది రిషి చనిపోయాడంటే నాకు చెప్పరా మీరు? నేను మీకు అంత కానిదాన్ని అయిపోయానా అని అంటుంది ఏంజల్. ఇంకా అనుపమ, ఏంజల్ అది కాదమ్మా అని అంటారు. నువ్వు ఆగత్తయ్యా, ఎప్పుడు ఏదో ఒక సమాధానం చెప్పి నా నోరు మూయించాలని మీరు ప్రయత్నిస్తారు, అంతేకాని నిజ నిజాలేంటో నాకు చెప్పనే చెప్పరు అని అంటుంది ఏంజల్. ఇంకా వసుధార, ఏంజల్ నువ్వు అనుకున్నట్లు రిషి సార్ చనిపోలేదు, రిషి సార్ బ్రతికే ఉన్నారు. 3 నెలల్లో నేను రిషి సార్ని తిరిగి తీసుకువస్తాను అని అంటుంది వసుధార. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఏంజల్. ఏంటి వసుధార నువ్వు మాట్లాడేది అని అంటుంది. అవును అవును ఏంజల్, రిషి సార్ చనిపోయారని కొంతమంది గుంట నక్కలు కావాలనే పబ్లిసిటీ చేస్తున్నారు, కావాలనే స్ప్రెడ్ చేస్తున్నారు. నువ్వు ఏమీ కంగారు పడద్దు, రిషి సార్ ఖచ్చితంగా తిరిగి వస్తారు, రిషి సార్ని నేను వెతికే ప్రయత్నంలోనే ఉన్నాను అని అంటుంది వసుధార. ఇంకా ఏంజల్ అయితే కూల్ అవుతుంది. చూడు ఏంజల్, రిషి సార్ అంటే మీకు ఎంత అభిమానమో నాకు తెలుసు. రిషి సార్ మన కళ్ళ ముందు కొద్ది రోజులే దూరంగా ఉన్నారు, ఏదో ఒక రోజు ఖచ్చితంగా రిషి సార్ వస్తారు, నువ్వు బాధపడద్దు అని చెప్పి ఇంకా వసుధార అయితే ఏంజల్ని ఓదారుస్తుంది. సరే వసు, నేను వెళ్తున్నాను అని వెళ్ళబోతూ ఉంటుంది. ఎక్కడుంటావమ్మా అని అడుగుతారు అనుపమ. దగ్గరలో ఉన్న హోటల్లో స్టే చేస్తాను అని అంటుంది ఏంజల్. ఇంతకీ తాతయ్య ఎలా ఉన్నారు అని అడుగుతుంది అనుపమ. ఇంకా తాతయ్య ఇప్పుడు బాగానే ఉన్నారు, తాతయ్య కూడా ఫారెన్లో నుండి నిన్నే వచ్చారు కదా, కాబట్టి నేను ఇక్కడ హోటల్లో అయినా స్టే చేస్తాను, లేకపోతే వరంగల్ అయినా వెళ్ళి తాతయ్య దగ్గర ఉంటాను, తాతయ్యకి ఈ మధ్య అస్సలు ఒంట్లో బాగోటం లేదు అని చెప్పి ఇంకా వెళ్ళిపోబోతూ ఉంటుంది ఏంజల్. అదే టైంకి కరెక్ట్గా మను ఏంజల్కి ఎదురవుతాడు.
ఏంజల్ మనుని చూసి షాక్ అవుతుంది. నువ్విక్కడ అని చెప్పి అడగబోతూ ఉంటుంది. ఇంకా మను అయితే అలా సైలెంట్గా ఉండి ఏంజల్ వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా అనుపమ అదంతా చూసి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. అక్కడికి వసుధార వాళ్ళు వస్తారేమో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ ఏంజల్ ఏంటి అని అంటుంది. అది కాదత్తయ్యా, మను ఇక్కడ అని అంటుంది ఏంజల్. ఇప్పుడు అదంతా ఎందుకులే, అయినా ఇప్పుడు అవన్నీ ఎందుకు, నువ్వు వెళ్ళు వెళ్ళు అని చెప్పి ఇంకా వసుధార వాళ్ళు రాకముందే పంపించేస్తుందనమాట ఏంజల్ని అనుపమ. ఇదంతా దూరం నుంచి గమనిస్తూ ఉంటాడు శైలేంద్ర. ఏంటి ఈ ఏంజల్ ఈ మనుతో మాట్లాడుతుంటే ఆవిడ అలా పంపించేస్తుంది, వీళ్ళ ముగ్గురికి ఏదైనా సంబంధం ఉందా, తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా ఆలోచనలో పడతాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా వసుధార దగ్గరికి మను వస్తారు. వచ్చి, మేడం ఒకసారి ఈ ఫైల్ చూడండి, ఈ స్లమ్ ఏరియాస్ని విజిట్ చేయడం మనం స్టార్ట్ చేస్తే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకొక 2 మంత్స్లో మినిస్టర్ గారికి మనం ఈ రిపోర్ట్స్ అన్ని సబ్మిట్ చేయాలి. కాబట్టి ఈ సిటీలో ఉన్న స్లమ్ ఏరియాస్ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం అన్ని ఏరియాస్ని విజిట్ చేయాలంటే ఇవాటి నుండే మన పనిని మనం స్టార్ట్ చేయాలి మేడం అని అంటారు. ఇంకా మను అయితే ఓకే సార్, మనం కావాలంటే ఇప్పుడే బయలుదేరదామని చెప్పి వసుధార ఇంకా ఆ ఫైల్ని పట్టుకొని వెళ్తుంది. అప్పుడే మను, మేడం నేను మీతో పాటు రావచ్చా అంటే మిషన్ ఎడ్యుకేషన్ని గురించి వినడమే కానీ ఎప్పుడు నేను డైరెక్ట్గా చూడలేదు, ఒకసారి మీ దగ్గరికి నేను రావచ్చా, లైక్ మీతో పాటు నేను ట్రావెల్ చేయొచ్చా అని అడుగుతాడు మను. ఓకే సార్ అని అంటుంది వసుధార. ఇంకా మను వసుధార ఇద్దరు కలిసి స్లమ్ ఏరియాస్ని విజిట్ చేయడానికి బయలుదేరుతారు. ఇంకా ఒక్కొక్క స్లమ్ ఏరియాని విజిట్ చేస్తూ ఉంటారనమాట వసుధార అండ్ మను. అక్కడ పిల్లల్ని ఎందుకు చదువుకి పంపించటం లేదు, ఒకవేళ చదువుకోవాల్సి వచ్చినా ఎందుకు వాళ్ళు వెనకడుగు వేస్తున్నారు అనే విషయాలని పేరెంట్స్ నుండి తెలుసుకొని ఆ సర్వేని వాళ్ళు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తూ ఉంటారు. అలా ఇంకా ఒక ఊరి చివర ఉన్న స్లమ్ ఏరియా లైక్ గుడిసెలు హట్స్ అన్నీ ఉంటాయి కదా, అలాంటి ఏరియాకి వెళ్తారు వసుధార అండ్ మను. ఇంకా అక్కడ వసుధార అయితే ఇంకా వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడుతూ ఉంటుంది. అదే టైంకి చిన్నపిల్లలు కొంతమంది ఇంకా గోళీలు ఆడుకుంటూ ఉంటారు. ఆ గోళీలను చూసి వసుధారాకి తనతో రిషికి ఉన్న జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఒకప్పుడు రిషి సార్ కూడా అలాగే వసుధారతో గోళీలు అవి ఆడేవాళ్ళు కదా పిల్లలతో కలిసి మిషన్ ఎడ్యుకేషన్ కాన్సెప్ట్స్ గురించి వెళ్ళినప్పుడు. సో అదంతా గుర్తు చేసుకుంటూ వసుధార రిషిని తలుచుకుంటూ ఉంటుంది. ఇంకా మను వసుధారాని అడుగుతారు, ఏంటి మేడం ఆ పిల్లలు అలా ఆడుకుంటుంటే అలా చూస్తూ ఉన్నారు అని అడుగుతాడు మను. ఏం లేదు సార్, రిషి సార్ గుర్తుకు వచ్చారు అని అంటుంది వసుధార. ఓ, గోళీలని చూస్తే రిషి సార్ గుర్తుకు వచ్చారా లేకపోతే పిల్లల్నా అని అడుగుతారు. ఒకప్పుడు రిషి సార్ నేను కూడా ఇలాంటి ఆటలు చాలా ఆడుకునేవాళ్ళం. రిషి సార్ చాలా మంచివారు, ఎప్పుడు ఎవరికి ఒక్క అపకారం కూడా సార్ చేయాలి అనుకోరు అని చెప్పి వసుధార ఇంకా అలా గోళీలాడుతున్న పిల్లల వైపు చూస్తూ రిషిని తలుచుకుంటుంది.
ఇంకా అప్పుడే వసుధార దగ్గరికి ఒక పాప వస్తుంది. ఇంకా పాపని చూస్తుంది వసుధార. మీరు వసుధార మేడం కదా అని అడుగుతుంది ఆ పాప. అవును, నీకెలా తెలుసమ్మా అని అంటారు. ఇంకా వెంటనే ఒక ఫోటో ఇచ్చి వెళ్ళిపోతుంది వసుధారాకి ఆ పాప. ఇంకా ఫోటోని చూసి వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ ఫోటోలో రిషి తను కలిసి దిగిన ఫోటో అనమాట అది. ఇంకా ఫోటోని చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది వసుధార. మేడం ఏమైంది మేడం అని అడుగుతారు మను. ఈ ఫోటో రిషి సార్ దగ్గర ఉండే ఫోటో అని అంటుంది వసుధార. మేడం అని అంటారు. అవును సార్, యాక్చువల్లీ ఈ ఫోటో మేము వైజాగ్ వెళ్ళినప్పుడు దిగాం. రిషి సార్కి ఈ ఫోటో బాగా నచ్చి తన వాలెట్లో ఈ ఫోటోని ఎప్పుడు ఉంచుకునేవారు. అలాంటిది ఈ ఫోటో ఈ పాప దగ్గరికి ఎలా వచ్చింది అని వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా వసుధార ఆ పాప కోసం వెళ్తుంది. ఆ పాప వాళ్ళ ఇంటికి వెళ్ళి చూస్తుంది. ఇంకా వసుధార అయితే వాళ్ళని చూసి షాక్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి పెరాలసిస్ వచ్చి ఉంటుందన్నమాట. ఇంకా అలా చూస్తూ ఉంటుంది వసుధార. ఇంకా వసుధారని చూడగానే వాళ్ళ పేరెంట్స్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ పాప, వీరే మా నాన్నగారు, వీరు ఎప్పటి నుండో ఇలా మంచం పైనే ఉన్నారు. రిషి సార్ వచ్చి మాకు కావాల్సినంత డబ్బు ఇచ్చి ఇదిగో ఈ చైన్ కూడా ఇచ్చి వెళ్ళారు అని చెప్పి ఇంకా వసుధారాకి చూపిస్తుందనమాట ఆ పాప. ఇంకా వసుధార అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. మను కూడా అదంతా చూస్తూ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు. అమ్మా నువ్వు వసుధారానే కదా, రిషి సార్ నిజంగా దేవుడమ్మా, ఆపదలో ఉన్నామని ఆయనకి ఎలా తెలిసిందో ఆయన వచ్చి మమ్మల్ని కాపాడాడమ్మా, మీరు ఎప్పటికీ చల్లగా ఉంటారు, మీరు ఎప్పటికీ జీవితాంతం సుఖ సంతోషాలతో ఉంటారు అని చెప్పి ఇంకా పేరెంట్స్ ఇద్దరు అయితే చాలా అప్రిషియేట్ చేస్తూ ఉంటారు వసుధారాని. ఇంతకీ రిషి సార్ ఎక్కడా అని అడుగుతారు. ఏమోనమ్మా మాకు తెలీదు, ఇదంతా 2 నెలల క్రితమే జరిగింది, ఎక్కడికి వెళ్తున్నారో మాకు తెలీదు, వెళ్ళిపోయారు అని చెప్తారు. ఇంకైతే వసుధార ఆలోచనలో పడుతుంది. అంటే మేడం ఇవి వీళ్ళకి 2 నెలల క్రితమే రిషి సార్ ఇచ్చారు, ఒకవేళ తను కదలలేని పరిస్థితుల్లో ఉంటే ఎలా ఇవ్వగలరు? అంటే రిషి సార్ బయటే ఉన్నారా, కావాలని తప్పించుకున్నారా అని అడుగుతాడు మను. నాకు అదే అర్థం కావట్లేదు సార్, కానీ ఇది చూస్తున్నారు కదా, రిషి సార్ ఖచ్చితంగా బ్రతికే ఉన్నారు, నా నమ్మకం నిజమవుతుంది నిజమవుతుంది అని చెప్పి వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అవును మేడం మీ నమ్మకం నిజంగా నిజమైంది అని చెప్పి ఇంకా అలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట మను కూడా. ఇంకా మను వసుధార ఇద్దరు అలా ఇంకా వచ్చేయబోతుంటే మను పడిపోబోతూ ఉంటాడు. వసుధార వెంటనే మనుని పట్టుకుంటుంది. ఇంకా అలా మను thank you madam అని చెప్పి ఇద్దరు వెంటనే ఇంకా కార్లో అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఇంకా మను అయితే ఇంటికి రీచ్ అవుతాడు. అదే టైంకి ఏంజల్ ఇంట్లోనే ఉంటుంది. ఏంటి ఇక్కడికొచ్చావు అని అడుగుతారు. ఏ మా నాన్నమ్మని చూడ్డానికి నేను రాకూడదా అని అంటుంది ఏంజల్. అబ్బా నువ్వెందుకు ఇక్కడికి వచ్చావని అడుగుతున్నాను అని అడుగుతాడు మను. చెప్పాను కదా నాన్నమ్మని చూడ్డానికని అని ఇద్దరూ గట్టిగా అరుచుకుంటూ ఉంటారు. అప్పుడే ఇంకా అనుపమ వాళ్ళ పెద్దమ్మ వచ్చి, అబ్బబ్బా ఆగండి ఇద్దరు, చిన్నప్పటి నుండి చూస్తున్నాను, ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారా అని అడుగుతారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. లేకపోతే ఏంటి, ఎందుకు ఇక్కడికి వచ్చింది అసలు అని అడుగుతాడు మను. నా ఫ్రెండ్ రిషిని చూడ్డానికి వచ్చాను, రిషి కోసం వచ్చాను, అయినా నువ్వు ఇక్కడే ఉన్నావని నాకేం తెలుసు అని అంటుంది ఏంజెల్. ఇంకా మను భోజనం చేస్తూ ఉంటాడు. అయినా నువ్వు DBST కాలేజ్కి ఎందుకు వచ్చావు చెప్పు అని అంటుంది ఏంజెల్. అన్నీ నీకు చెప్పాలా అని అంటాడు మను. అది కాదు, నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. అసలు రిషి చనిపోయాడని అందరూ అంటున్నారు, కానీ బ్రతికే ఉందని వసుధార నమ్ముతుందని నాకు అత్తయ్య చెప్పింది. రిషి చనిపోయినట్లు DNA reports తెలుస్తున్నాయి, కానీ రిషి బ్రతికే ఉన్నాడని అందరూ అంటున్నారు. దీనిపై నీ అభిప్రాయం ఏంటి? అసలు ఇక్కడికి వచ్చి అంత సహాయం చేయాల్సిన అవసరం ఏముంది? నువ్వు వచ్చింది అత్తయ్య కోసమే కదా అని అంటుంది ఏంజెల్. తన పేరు నా దగ్గర తీసుకురావద్దు అని అంటాడు మను. నువ్వు ఎప్పుడు ఇంతే, పైకి మాత్రం గంభీరంగా కోపంగా కనిపిస్తావు, మనసులో మాత్రం ఎంతో ప్రేమ ఉంటుంది నీకు అందరిపైన, కానీ ఆ విషయాన్ని నువ్వు అస్సలు చూపించవు. ఎందుకో రిషికి నీకు చాలా పోలికలు కలిసినట్టు అనిపిస్తాయి. రిషి కూడా అంతే, తన మనసులో సముద్రమంత ప్రేమున్నా బయటికి చూపించడు. నువ్వు కూడా అంతే, నీకు అత్తపై మనసులో చాలా ప్రేమ ఉన్నా బయటికి మాత్రం తనపై కోప్పడుతూ ఉంటావు, అంతే కదా అని అంటుంది ఏంజెల్. అయినా ఇంకా మను మాత్రం సైలెంట్గా భోజనం చేస్తూ ఉంటాడు. చెప్పు, ఇంతకీ రిషి గురించి ఏమనుకుంటున్నావు? రిషిని వెతికి తీసుకురాగలమనుకుంటున్నావా, తీసుకురాలేమనుకుంటున్నావా అని అడుగుతుంది ఏంజెల్. రిషిని తీసుకురావచ్చు, ఎందుకంటే వసుధార రిషి బ్రతికే ఉన్నాడని బలంగా నమ్ముతుంది. అది మాత్రమే కాదు, రిషి గురించి ఒక ఇంపార్టెంట్ క్లూని మేము కనుక్కున్నాం. ఖచ్చితంగా 3 నెలలు అంటున్నారు, కానీ 3 నెలల లోపే రిషి సార్ తిరిగి వస్తారు అని అంటాడు మను. అంత నమ్మకంగా ఎలా చెప్పగలుగుతున్నావు అని అడుగుతుంది ఏంజెల్. కొన్ని కొన్ని అంతే, సాక్ష్యాలు లేకపోయినా మనసుకి తెలిసిపోతాయి నీలా అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు మను. ఇంకా అనుపమ వాళ్ళ పెద్దమ్మ అయితే అలా చూస్తూ ఉంటారు. ఏంటి ఏంటి నాన్నమ్మ అలా మాట్లాడుతుంటే నువ్వే మనవా అని అడుగుతుంది. ఏంటి, నా మనవడు కరెక్ట్గానే మాట్లాడుతున్నాడు, నువ్వే వాడిని అర్థం చేసుకోవట్లేదు. చిన్నప్పటి నుండి మీ ఇద్దరికి పెళ్లి చేయాలనుకుంటున్నాం, కానీ ఒక్కొక్కసారి వాడు సైలెంట్గా ఉంటాడు, ఒక్కొక్కసారి నువ్వు సైలెంట్గా ఉంటావు, ఎందుకు ఇదంతా అని అంటుంది అనుపమ వాళ్ళ పెద్దమ్మ. నీకెన్నిసార్లు చెప్పాను నాకు వాడికి సెట్ అవ్వదు అని చెప్పి ఇంకా వెళ్ళిపోతుందనమాట ఏంజెల్. నాకు తెలుసు నీకు లోపల వాడిపై ప్రేమ ఉన్నా పైకి ఇలా చెప్తున్నావు అంతే కదా అని చెప్పి అనుపమ వాళ్ళ పెద్దమ్మ మనసులో అనుకుంటుంది. ఇంకా మను బయటికి వెళ్ళాలి అనుకుంటాడు. ఎక్కడికి వెళ్తున్నావు మను అని అడుగుతుంది ఏంజెల్. నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, ఓల్డీ బయటికెళ్ళి వస్తాను అని ఇంకా మను అయితే బయటికి వెళ్తాడు. ఇంకా మనుని చూస్తూ ఉంటాడనమాట శైలేంద్ర. వీడు అసలు ఎక్కడికి వెళ్తున్నాడు అని చెప్పి ఇంకా గమనిస్తూ ఉంటాడనమాట శైలేంద్ర. కానీ ఇంకా శైలేంద్ర అయితే ఫాలో అవ్వకుండా అయినా దీనికి మించింది నాకు దొరికింది కదా అని వెంటనే రాజీవ్ని కలుస్తాడనమాట శైలేంద్ర. ఏంటి భయ్యా ఇంత అర్జెంటుగా రమ్మన్నావు అని అడుగుతారు. ఒకసారి ఈ ఫోటో చూడు, చూసావా వాడు పడిపోబోతుంటే వసుధార ఎలా పట్టుకుందో, వీటిని బేస్ చేసుకుని ఇద్దరిని మనం కాలేజ్లోని తరిమేయాలి. రేపు మార్నింగ్కి మార్నింగ్ ఈ పోస్టర్లన్నీ డిబిఎస్టీ కాలేజ్ గోడలపై ఉండాలి అని అంటాడు. ఇంకా శైలేంద్ర అయితే, భయ్యా ఏంటి నువ్వు మాట్లాడేది, ఎంత చెప్పినా నేను దీనికి ఒప్పుకోను అని అంటాడు. నువ్వు కాకపోతే ప్యూన్ చేస్తాడు ఈ పని, నాకు మాత్రం ఆ వసుధార కాలేజ్ నుండి వెళ్ళిపోవడమే కావాలి, ఇది తప్ప నాకు ఇంకొక దారి లేదు, తన్ని నేనెలాగో వెళ్ళగొడతాను, నువ్వు తర్వాత దాన్ని తీసుకువెళ్ళిపో అని చెప్పి ఇంకా శైలేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా పోస్టర్ ఫొటోస్ చూస్తూ, వసుధారా ఎప్పుడెప్పుడు నాకు దొరుకుతావా, ఎప్పుడెప్పుడు నీపై పగ తీర్చుకోవాలా అని ఇంతకాలం వెయిట్ చేశాను, అన్నింటికీ మించి అవమానంతో బాగా కృంగిపోయేలాంటి నిందే నీపై వేస్తున్నాను, ఇంకా చూసుకో నువ్వు ఈ కాలేజ్ నాకు వద్దురా భగవంతుడా అని ఖచ్చితంగా వెళ్ళిపోతావని చెప్పి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట శైలేంద్ర. ఇది ఇలా ఉండగా మను ఇంకా ఒక ప్లేస్కి రీచ్ అవుతాడు. ఒక ప్లేస్కి రీచ్ అయ్యి అలా ఇంకా సీక్రెట్ ప్లేస్ లోపలికి వెళ్తాడు. అక్కడ చూసేసరికి రిషి ఉంటాడు. ఇంకా అలా మను రిషి దగ్గరికి వచ్చి, ఇప్పుడు ఎలా ఉంది, ట్యాబ్లెట్స్ వేసుకున్నావా అని అడుగుతారు. వేసుకున్నాను, కానీ ఇదంతా ఎందుకు చేస్తున్నావో నాకు చెప్పు, అసలు నా కుటుంబం ఎవరు, నేను ఎవరు అని అడగాలని అనుకుంటున్నాను, కానీ నాకు నువ్వు ఎప్పుడు సమాధానం చెప్పటం లేదు. నేను నీకు ఆత్మీయుణ్ణి, ఆత్మ బంధువుని, బాగా దగ్గర మనిషిని అని చెప్తున్నావు, కానీ నేనెవరని అడుగుతుంటే నా పేరు కానీ నా గురించి కానీ నువ్వు నాకేం చెప్పట్లేదు, ఎందుకు ఇదంతా అని అడుగుతాడు రిషి. ఇంకా ఒక్కసారిగా మను అయితే రిషితో, చూడు రిషి, నువ్వెవరో నాకు బాగా తెలుసు, కానీ ఉన్న పలంగా నువ్వు ఇలా గతం మర్చిపోయావని అందరికీ చెప్తే వాళ్ళు ప్యానిక్గా ఫీల్ అవుతారు. నీ వాళ్ళని నీకు దగ్గర చేయాలంటే నువ్వు కొద్ది రోజులు నా దగ్గరే ఉండాలి, అర్థమవుతుందా అని అంటాడు మను. సరే అని అంటాడు రిషి. నువ్వు వీటి గురించి ఎక్కువగా ఆలోచించొద్దు, రెస్ట్ తీసుకొని నిద్రపోతూ ఉండు, నీకేదైనా గుర్తుకు వస్తే నాతో చెప్పు అని ఇంకా వెళ్ళిపోబోతూ ఉంటాడు మను. అలా ఇంకా రిషి అయితే మను వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా మను బయటికి వచ్చేసి రిషిని నా దగ్గరే ఉంచానని ఎవరితో ఎందుకు చెప్పలేదంటే, రిషికి ఇప్పుడు కాస్త ఆరోగ్యం బాలేదు, తను గతాన్ని మర్చిపోయాడు, ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు. ఇలాంటి సమయంలో రిషి గతం మర్చిపోయాడని అందరికీ చెప్తే ఆ శైలేంద్ర ఇంకా ఇంకా రిషిని టార్గెట్ చేస్తాడు. తన వైపుకి రిషిని తిప్పుకొని డిబిఎస్టీ కాలేజ్ ఎండి పదవిని వాడు తీసుకోవాలి అనుకుంటాడు. కానీ అలా జరగకూడదు. అలా జరగకుండా ఉండాలంటే రిషికి గతం గుర్తుకు రావాలి. గతం గుర్తుకు వచ్చిన తర్వాతే రిషిని వసుధార దగ్గరికి తీసుకువెళ్ళాలి. దీనికి 3 నెలలు చాలు.
నిజం చెప్పాలంటే డాక్టర్ గట్టిగా కష్టపడితే ఒక 2 నెలల్లోనే అతనికి గతం గుర్తొచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా రిషికి గతం గుర్తుకు వచ్చాకే తన్ని వసుధార దగ్గరికి తీసుకువెళ్ళడం బెటర్ అని చెప్పి ఇంకక్కడి నుండి మను వెళ్ళిపోతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.